స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నమ్మిక మాత్రం ఉంచుము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకునండి. మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, జీవితంలో కొన్ని కొన్ని సమస్యలు సంభవించినప్పుడు, బలహీనతలు, అనారోగ్యములు, అనానుకూల పరిస్థితులు మనలను వెంటాడినప్పుడు అవి చాలా తీవ్రమైనటువంటివిగా, కష్టతరమైనటువంటివిగా ఉండినప్పుడు అంతా అయిపోయిందండి, ఇక ఈ బలహీనత నుండి, ఈ అనారోగ్యము నుండి, ఈ సమస్య నుండి నేను బయట పడలేనండి, ఇది అసాధ్యమండి, నేను బాగుపడడము, నాకు ఆరోగ్యము కలగడము, ఈ సమస్యలో నుండి బయటికి రావడము, ఈ ప్రమాదంలో నుండి బయటకు రావడము, ఈ బంధకాలలో నుండి బయటికి రావడము, ఈ అప్పుల ఊబిలో నుండి, ఈ కుటుంబ అపార్థములలో నుండి బయటకు రాలేను, అసాధ్యము. ఎందుకనంటే ఇది చాలా తీవ్రంగా ఉంది, ఎందుకంటే ఇది చాలా అపాయకరంగా ఉంది అని ఎన్నో ఎన్నో సమస్యలను బట్టి, బలహీనతలను బట్టి మనము కృంగిపోయేటటువంటి వారంగా, విసిగి వేసారేటటువంటి వారంగా, ఈ పని అసాధ్యము అని బాధపడే వారంగా ఉండవచ్చు. ఏ ధైర్యం కనబడట్లేదు, ఏ నెమ్మది కనబడట్లేదు, ఏ మార్గం కనబడట్లేదు అని బాధపడిన సందర్భాలు ఉండవచ్చు. చదవబడిన ఈ లేఖన భాగం యొక్క సందర్భాన్ని కూడా మనము గమనించినట్లయితే యాయిరు అను ఒక సమాజ మందిరపు అధికారి కుమార్తె మరణకరమైన బలహీనతతో, అనారోగ్యంతో బాధపడుతూ ఉంది. ఆ అనారోగ్యము తీవ్రంగా ఉంది, ప్రమాదకరంగా ఉంది. చూడండి, అతని చేతిలో అధికారం ఉంది, అతని చేతిలో డబ్బు ఉండింది, అతని చేతిలో అనేక మందితో పరిచయాలు ఉండినవి, ఎంతోమంది ఆదర అభిమానాలు పరిచయాలు అతనికి ఉండినవి. ఆ తీవ్రమైనటువంటి అనారోగ్యము, తన కుమార్తె జీవితంలో ఉన్నటువంటి ప్రమాదకరమైనటువంటి అనారోగ్యము, మరణపు అంచులలో ఉన్న ఆ అనారోగ్యాన్ని తన దగ్గర ఉన్న డబ్బు కానీ, అధికారం కానీ, పరిచయాలు కానీ, వ్యక్తులు కానీ, పేరు ప్రఖ్యాతులు కానీ ఆ అనారోగ్యంలో నుండి తన కుమార్తెను స్వస్థపరచలేని పరిస్థితుల మధ్య ఎంతో వేదనతో, చింతతో ప్రభు పాదముల మీద పడి తన కుమార్తెను స్వస్థపరచవలసినదిగా మనవి చేసినారు. ఆయనకి ఒకే ఒక మార్గం కనబడింది, ఆయనకి ఒకే ఒక ఆదరణ కనబడింది, ప్రభువు నా కుమార్తెను స్వస్థపరుస్తారు అని. ఆ నమ్మకంతో ప్రభుల వారిని సమీపించినప్పుడు ప్రభుల వారు కూడా వెంటనే ఆ కుమార్తెను స్వస్థపరచాలని ఆ సమాజ మందిరపు అధికారింటికి బయలుదేరినాడు. ఇంకా ప్రభుల వారు మార్గంలో ఉండగానే అక్కడికి వచ్చినటువంటి న్యూస్ ఏమిటి, ఏ వార్త ఏమిటనంటే, ప్రభుల వారిని శ్రమ పెట్టకు, ప్రభుల వారిని తీసుకొని నీ ఇంటికి రాకు, ఎందుకనంటే నీ కుమార్తె ఆల్రెడీ చనిపోయింది, నీ కుమార్తె చనిపోయింది కనుక ప్రభుల వారు నీ ఇంటికి వచ్చినా కూడా ఏ రకమైన ప్రయోజనము లేదు. చూడండి స్నేహితులారా, ఇలాంటి వేదనకరమైన దుఃఖకరమైన పరిస్థితిని ఈ సమాజ మందిరపు అధికారి యాయిరు గారు అనుభవిస్తూ ఉన్నారు. ఇక ప్రభు వచ్చి కూడా ఏం లాభం ఉంది, ప్రభు వచ్చి కూడా ఏమి ఆదరణ ఉంది, ప్రభు వచ్చి కూడా ఏమి కార్యం జరుగుతుంది, ఆ కుమార్తె ఆల్రెడీ చనిపోయింది కదా అని ఇక నా కుమార్తె బాగుపడడము సాధ్యము కానటువంటి విషయము, నా జీవితంలో ఉన్న కన్నీరు, నా జీవితంలో ఉన్న ఈ పుత్రిక శోకము, నా జీవితంలో ఉన్న ఒంటరితనము, నా జీవితంలో కలిగిన ఈ కొరత, ఈ లేమి తీర్చడం అనేది ఎవరి వలన సాధ్యము కాదు, ఇది జరగనటువంటి పని అని సమాజ మందిరపు అధికారి కూడా ఎంతగానో నిరాశ నిస్పృహలకి లోనై ఉంటాడు. తన కుమార్తె మరణ వార్త వినగానే ఎంతో బాధకి, శోకానికి, అయ్యో నేను ఎన్నో ప్రయత్నాలు చేసినాను కదా, ప్రభువును సమీపించినాను కదా, ప్రభుల వారు కూడా రావడానికి సిద్ధపడినారు కదా, ఇంతలోనే ఈ రీతిగా జరిగిపోయిందే అని తాను నిరాశ నిస్పృహలతో ఉండినప్పుడు ప్రభుల వారి మాట పలుకుతూ ఉన్నారు, నమ్మిక మాత్రం ఉంచుము. నిజమే, ఇది అసాధ్యమైనదిగా నీ కంటికి కనబడుతూ ఉండవచ్చు, ఇది జరగదు అన్నట్లుగా నీకు ఆలోచన కలుగుతూ ఉండవచ్చు, ఏ మార్గము లేదు, ఏ దిక్కు లేదు, ఇది చాలా తీవ్రమైనటువంటిది, ఇది చాలా భయంకరమైనటువంటిది, ఈ పరిస్థితి మారదు అని నీకు ఆలోచన కలుగుతూ ఉండవచ్చు. అలాంటి నిరాశ నిస్పృహలలో నీవు మునిగినటువంటివిగా వాడవుగా ఉండవచ్చు. కానీ ప్రభువు నీతో ఉన్నాడు అనే నమ్మిక మాత్రం ఉంచు. ప్రభువు నీ గాయాన్ని మాన్పగలడు అనే నమ్మిక మాత్రం ఉంచు. ప్రభువు అది ఎంత తీవ్రమైన పరిస్థితి అయినా, ప్రమాదకరమైన పరిస్థితి అయినా ఆయన కార్యాన్ని జరిగించగలడు అనే నమ్మిక మాత్రం ఉంచు అని ప్రభువు అతనికి తెలియజేయచ్చు ఆదరణ ధైర్యాన్ని కలుగజేస్తూ ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో పరిస్థితి బాగలేదండి, అసాధ్యమండి అని కృంగిపోతూ ఉన్న వేళ ప్రభువు ఈ ఆదరణకరమైన ధైర్యాన్ని ఇవ్వగలిగిన మాట నీతో నాతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. అదేమిటంటే, భయపడకు, నమ్మిక మాత్రం ఉంచు, ప్రభువు దీన్ని జరిగిస్తాడని. ఇది ఎంత ప్రమాదకరమైనదైనా అసాధ్యమైనదైనా ప్రభువు దీనిని నెరవేరుస్తాడు అని నమ్మిక మాత్రం ఉంచుము అని ఆ ఆదరణ మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ సమాజ మందిరపు అధికారి అలాంటి దుఃఖకరమైన సాధ్యము కాని పరిస్థితులలో కూడా నమ్మిక మాత్రం ఉంచినందున తన కుమార్తెను ప్రభువు బ్రతికించినటువంటి వాడుగా ఉండినాడు. కనుక మన జీవితాలలో కూడా ఇటువంటి నమ్మిక కలిగి జీవించాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, మహోన్నతుడా, ఈ దినం కొరకు మీకు కృతజ్ఞతలయ. మా జీవితంలో కూడా ప్రమాదకరమైన, తీవ్రమైన, ఎటు తోచని పరిస్థితుల మధ్య సమస్యలు, అనారోగ్యములు, అపార్థములు, నెమ్మది లేని బంధకముల మధ్య బాధపడుతున్నటువంటి వారంగా ఉన్నామేమో. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న నీ ప్రియబిడ్డల జీవితంలో నిజమే తండ్రి, ఈ సమస్య నుండి నేను బయటకు రావడము, లేక ఈ ప్రమాదం నుండి బయటకు రావడము, ఈ బలహీనతలలో నుండి స్వస్థత పొందడము నా జీవితానికి అసాధ్యంగా కనబడుతున్నదయ్యా. తీవ్రమైన చింతలో ఉన్నానయ్యా, తీవ్రమైన దుఃఖంలో ఉన్నానయ్యా అని ఏ కుటుంబము, ఏ వ్యక్తి యేసయ్యా మీ ఎదుట తమ సమస్యలను బట్టి, భారములను బట్టి చింతించేటటువంటి వారుగా ఉన్నారు. వారిని సమీపించే దేవుడవు కదా, వారికి ఆదరణ, ధైర్యమును, కార్యమును జరిగించే దేవుడవు కదా. అయ్యా, మీ మృదువైన చల్లనైన వాగ్దానాన్ని, నమ్మిక మాత్రం ఉంచుము. పరిస్థితి ఎంత తీవ్రంగానైనా ఉండని, చెడ్డగానైనా ఉండని, నమ్మిక మాత్రం ఉంచుము అన్నారు కదా దేవా. నమ్మిక మాత్రం ఉంచి మీ వైపు తేరి చూస్తూ ఉన్నామయ్యా. మీరు కార్యాన్ని జరిగించి వారి జీవితములను ఉద్ధరించమని ఒక్కొక్క బిడ్డను, ఒక్కొక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని ఉన్నాం. మేళ్లతో నింపండి అయ్యా. ఈ దినము జన్మదినమని, వెడ్డింగ్ యానివర్సరీ అని మీ కృపలను తలపోస్తూ ఉన్న నీ ప్రియబిడ్డల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దీవెనలతో నింపండి. సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలకు భద్రత దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.